గ్లోబల్ సమ్మిట్లో రెండో రోజు పలు ఒప్పందాలు జరగనున్నాయి. సాయంత్రం ఆరు గంటలకు తెలంగాణ విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ ఉంటుంది. ఇవాళ ఇరవైకి పైగా సమావేశాల్లో సీఎం రేవంత్ ఇంటరాక్ట్ అవుతారు. సమ్మిట్ వేదికగా కలెక్టరేట్లో తెలంగాణ తల్లి విగ్రహాల ఆవిష్కరణ జరుగుతుంది. సాయంత్రం మహీంద్రా ఆనంద్తో సీఎం భేటీ అవుతారు. గ్రామీణ రంగాల్లో పెట్టుబడులపై చర్చ జరుగుతుంది. ఏడు గంటలకు డ్రోన్ షోతో గ్లోబల్ సమ్మిట్ ముగుస్తుంది. గిన్నిస్ రికార్డు లక్ష్యంగా డ్రోన్ల ప్రదర్శన ఉంటుంది. క్రీడారంగంలో ఎంఓయూలు చేసుకుంటారు. టూరిజానికి సంబంధించి కొన్ని ఒప్పందాలు జరుగుతాయి. ఫార్మా పెట్టుబడులకు సంబంధించి కీలక ఎంఓయూలు చేసుకుంటారు. Food processing, industrial park, data centre, automobile రంగం, ఎలక్ట్రానిక్స్, ఏఐసిటీ, ఎడ్యుకేషన్ రంగాల్లో పలు ఒప్పందాలు జరుగుతాయి. ఈ పెట్టుబడులు రాష్ట్ర అభివృద్ధికి, పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పనకు దోహదపడతాయని సర్కారు చెబుతోంది. ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై దేశ విదేశీ కంపెనీల నమ్మకానికి ఈ ఒప్పందాలే నిదర్శనమని సీఎం అన్నారు. ఇక్కడ పెట్టే ప్రతి రూపాయి పెట్టుబడి నాణ్యమైన ఉపాధి అవకాశంగా, మౌలిక సదుపాయంగా మారేందుకు కట్టుబడి ఉన్నామని ఆయన ప్రకటించారు.